నారాలోకేష్ సతీమణి నారా బ్రహ్మణి మంగళగిరిలో పర్యటించారు. మంగళగిరిలోని ఎయిమ్స్ దగ్గర ఉన్న ఎకో పార్క్ వాకర్స్తో సమావేశం నిర్వహించారు. స్థానికులతో కలిసి ఫోటోలు దిగారు. పలువురు చిన్నారులు బ్రాహ్మణికి ఫ్లవర్స్ ఇచ్చి తమ అభిమానం చాటుకుంటే వారి అభిమానంకు చిరునవ్వుతో వారిని పలకరించారు. పలు అంశాలపై మాట్లాడారు. పార్టీ నేతలు ఆమెకు స్వాగతం పలికారు. వాకర్స్తో మాటమంతి నిర్వహించి నారా లోకేష్కి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం తాడేపల్లి ఉండవల్లి కరకట్ట వద్ద మహిళా ఫిష్ వర్కర్స్తో సమావేశమయ్యారు. నారాలోకేష్ సతీమణి నారా బ్రహ్మణి మంగళగిరిలో పర్యటించారు. మంగళగిరిలోని ఎయిమ్స్ దగ్గర ఉన్న ఎకో పార్క్ వాకర్స్తో సమావేశం నిర్వహించారు. స్థానికులతో కలిసి ఫోటోలు దిగారు.
అన్న మీరు కండ చేతికి ఇచ్చేసండి.
పలువురు చిన్నారులు బ్రాహ్మణికి ఫ్లవర్స్ ఇచ్చి తమ అభిమానం చాటుకుంటే వారి అభిమానంకు చిరునవ్వుతో వారిని పలకరించారు. పలు అంశాలపై మాట్లాడారు. పార్టీ నేతలు ఆమెకు స్వాగతం పలికారు. వాకర్స్తో మాటమంతి నిర్వహించి నారా లోకేష్కి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం తాడేపల్లి ఉండవల్లి కరకట్ట వద్ద మహిళా ఫిష్ వర్కర్స్తో సమావేశమయ్యారు.
అన్న మీరు ఫ్లవర్ తీర మధ్యలో. ఓకే
Thank you అమ్మా, thank you, thank you, thanks a lot, thank you, thanks a lot అండి. యా, తప్పకుండా అందరూ.
అన్న మీరు ఇటు చూడరు. Okay madam.
Okay, thanks అండి.
తెలుగుదేశం పార్టీకి అధినేత చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే క్యాండిడేట్ లోకేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం.
Thank you అండి, నాకు చాలా ఆనందంగా ఉంది. మనం కష్టపడాలి రాబోయే ఆ, ఏడు రోజులు మన మంగళగిరి కోసం, మన ఫ్యూచర్ కోసం, మన రాజధాని కోసం మనం కష్టపడాలి. అండ్ తప్పకుండా పార్క్స్ ని డెవలప్ చేయటం చాలా ఇంపార్టెంట్ అండి. మన పిల్లలకి, మన హెల్త్ కోసం చాలా చాలా ఇంపార్టెంట్. దీని మీద శ్రద్ధ ఎక్కువ పెడదాము. తప్పకుండా. Nice to
లోకేష్ బాబుని ఆ లక్ష్మీ నరసింహస్వామి ఈ మంగళగిరి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో ఈ సైకో పాలనని విముక్తి చేయవలసిందిగా ఆ జగన్మాత బంగారు తల్లి మా బాలయ్య ముద్దుల తనయురాలు పెద్ద కూతురు ఆశ్రయిస్తున్నాడు ఆ లక్ష్మీ నరసింహస్వామి. ఆ దుర్గమ్మ భక్తుడిగా మా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు welcome జరిగింది. కోశాధికారి బాలమోహను మా మిత్రులందరూ కలిసి మీకు స్వాగతం చెబుతున్నాం అమ్మా. మీరు భారీ మెజార్టీతో గెలుస్తారు. ఆ దుర్గమ్మ తల్లి, ఆ లక్ష్మీ నరసింహ ఆశీస్సులు మీకు ఉంటాయి తల్లి. జై భవానీ.
చాలా బాగుందండి.
సార్ ఒకసారి ఇటు చూడరా మీరు? సార్ ఒకసారి ఇటు చూడరా?
చాక్లెట్ బాయ్ ఉందా? చేయలేదు. అంత నేషనల్ ఇన్స్టిట్యూషన్ అయినా, అంత పెద్ద ఇన్స్టిట్యూషన్ అయినా చేయలేకపోయారండి.
సార్ సార్ ఇటు చూడండి సార్.
మా సార్ వస్తేనే బా మన బాధలు పోతాయి.
తప్పకుండా మనం చేద్దాం. అవును, మనందరం బాగుపడతాము, రిమ్స్ బాగుపడుతుంది. అదే కాకుండా మన ఎకో పార్క్ ఏదైతే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, మీరు చాలా బాగా చూసుకుంటున్నారు.
అమ్మ అమ్మ
ఫండ్స్ తక్కువ ఉన్నా కూడా, గవర్నమెంట్ సపోర్ట్ లేకపోయినా కూడా తప్పకుండా డెవలప్ డెవలప్ అయ్యేటట్టు చూస్తాము. Okay, thank you,
మా సార్ని అవిర్మేస్త్రి గెలిపించి మీ దగ్గర పంపిస్తాం.
thank you. Me support ఎల్లప్పుడూ ఉంటుంది.
వచ్చే
శ్రీను కొంచెం వల్లయ్య గారు కొంచెం,
చూసాను,
దా దా కూర్చోండి. దా ఉన్న అయిపోయింది. పక్కరండి.
వల్లయ్య గారు కొంచెం నువ్వు రా శ్రీను.
కనిపిస్తున్నాయి.
పద్దెనిమిది బాగుపడే మేడం గారు
మార్నింగ్ ఈవినింగ్ వస్తారు కదా, అందుకే చాలా కష్టపడుతున్నారు. మీ టీ షర్ట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా మెడిసినల్ ప్లాంట్స్ కూడా పెడుతున్నారు. Really nice to see that. Okay, అవును,
దాని పేరు మీతోనే మేము తులసి వనం.
very nice.
ఇక్కడ గెలి ఇక్కడ రాష్ట్రాన్ని బట్టి చనిపోవడం తగ్గింది madam.
Thank you, thank you. బాగా చెప్పారు. Thank you so much అండి. Come forward. ఎప్పటి నుంచి చేస్తున్నావు? ఓ, కొత్తగానా? గుడ్. అంతా చాలా బాగా చేస్తున్నారు. ఎవ్రీ సండే వస్తారా మీరంతా? Very sincere. Congratulations, you should be very proud. Okay, thank you.
Power గారు ఎందుకు వెళ్ళిపోతున్నారు?
You're welcome, and I want to see some of you winning medals also. Okay? Okay, very nice.
Madam ఒకసారి.
Okay okay.
Children, congratulations. Enjoy your class, enjoy your Sunday also. Okay? And, and enjoy your summer holidays. Okay? Good. Yeah? Fantastic. I can hear your taekwondo energy now. <laughs> Okay, good. Come, come forward. ఎప్పటి నుంచి చేస్తున్నావు? So